kcr గారు కరీంనగర్లో నిర్వహింపజేసినటువంటి ఒక సమావేశంలో ఆయన ఏం మాట్లాడుతుండో ఏంటో ఆయనకి తెలిసి రావటం లేదా? అంటే వాస్తవంగా ఒక విధంగా చెప్పాలంటే ఎస్ఆర్ఎస్పిలో అంటే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీటి కొరత ఏర్పడటానికి అప్పటి ముఖ్యమంత్రి kcr గారే నైతిక బాధ్యత వహించాలి. నీ మాట ఎందుకు చెప్తున్నానని చెప్పంటే, till November end he was the chief minister. Till November end he was the chief minister. వీళ్ళ ఖరీఫ్కు సంబంధించి నీటి సరఫరా చేయబడేట ఒక పరిస్థితులలో ఆనాడు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టే it was not, అప్పటికి పియర్స్ కుంగిపోలే, అంటే వెలికి రాలే అది. అంటే ఆనాడు నువ్వు మేడిగడ్డకెళ్ళి ఎల్లంపల్లి, ఎల్లంపల్లి నుండి మిడిమానేరుకు నీటిని తరలింపజేసే అవకాశం ఉండి కూడా నువ్వు ఖరీఫ్ నీటి సరఫరాకు సంబంధించి నువ్వు మేడిగడ్డ నీటిని ఏదైతుందో తరలించే ప్రయత్నం చేయకపోవడంతో ఆ భారమంతా ఏదైతుందో ఎస్ఆర్ఎస్పి మీద పడ్డది. ఆ భారమంతా ఎస్ఆర్ఎస్పిపై పడడంతో వాళ్ళ ఎస్ఆర్ఎస్పి రబీకి వచ్చే వరకు నీటి కొరత ఏర్పడ్డది. నిజంగానే నవంబర్ కంటే ముందు నువ్వు ఖరీఫ్ పంట సందర్భంగా నువ్వు మేడిగడ్డకెళ్ళి అవసరం మేరకు నీటిని మేడిగడ్డకు తరలింప చేసి ఉండి ఉన్నట్టయితే వీళ్ళ సమస్య ఉత్పన్నం కాకపోతుంది. అంటే ఒక విధంగా చెప్పాలంటే దీనికి kcr గారే పూర్తి స్థాయిలో నైతిక బాధ్యత వహించాలి. ఒకటి is a technical mistake, రెండవది ఈశాన్య ఋతుపవనాలు ఏదైతుందో మనకి ఈసారి వర్షాలు కురియకపోవడం అనేది కూడా ఇంకొక అంశం అని చెప్పి అంటున్నాను. వాస్తవాలు ఒక విధంగా ఉంటే ఏదైతుందో దాన్ని వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కరువు వచ్చింది. అసలు ఈ కరువుకు బాధ్యత నీది నాయన, ఈ కరువుకు బాధ్యత నీది అని చెప్పంటున్నా నేను. నీ వైఫల్యంతో వాళ్ళ Telangana ప్రజానీకం ఈ సమస్య ఎదుర్కొన్న ఒక పరిస్థితి వచ్చిందని చెప్పి అంటున్నా. లేకుంటే ఏమంటాడు వీళ్ళ missionbhagiratha. అరే నేను missionbhagiratha is a totally it's not only failure project. అసలు సాంకేతికంగా ఏ విధమైనటువంటి ఒక మీరు దానికి కావాల్సినటువంటి ఒక పరిణామాలు పరిగణలోకి తీసుకోకుండా ఇలా నిర్మాణం చేపట్టబడడంతో ఈ రాష్ట్రం అప్పుల ఊబిలోకి నెట్టబడడం జరిగిందని చెప్పంటున్నా. బేసిక్గా missionbhagiratha శుద్ధి చేయబడినటువంటి స్వచ్ఛమైన నీరును అందింపచేయటం, శుద్ధి చేయబడినటువంటి స్వచ్ఛమైన నీరుని అందింపచేయటం.